1989 October 5 Shiva release అయింది. Hyderabad RTC cross roads Devi 70 mm theatre. మొదటి షో వదిలి జనం బయటకు వస్తున్నారు. అందులో అక్కినేని అభిమానులే ఎక్కువగా ఉన్నారని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సగం మొహాల్లో ఏదో తెలియని అయోమయం, మరికొందరిలో బయటపడలేని ఉద్విగ్నత. నెక్స్ట్ షో టికెట్ల కోసం వేచి చూస్తున్న ప్రేక్షకులు ఆత్రం తట్టుకోలేక ఎలా ఉంది అని ఫ్యాన్స్ని అడగటం మొదలుపెట్టారు. వీళ్ళకి వెంటనే ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. బాలేదు అనేందుకు దర్శకుడుగా మారిన కొత్త కుర్రాడు రామ్ గోపాల్ వర్మ అవకాశం ఇవ్వలేదు. పోనీ అద్భుతంగా ఉందా అంటే అడవి రాముడు టైపులో అల్లరి పాటలు లేవు, యముడికి మొగుడు స్టైల్లో కిరాక్ డాన్సులు లేవు. పోనీ ప్రేమాభిషేకం రేంజ్లో విజిల్స్ వేయించే సాంగ్స్ ఉన్నాయా అంటే నో ఆన్సర్. అసలు దీనికి ముందు అగ్ని డిజాస్టర్, గీతాంజలి క్లాసిక్ కనిపించుకుంది. కానీ బీసీ సెంటర్లో వసూళ్లు రాలేదు. విక్కీ దాదా, కిరాయి దాదా ఆఖరి పోరాటం తెచ్చిన మాస్ ఇమేజ్ చిరంజీవి చరిష్మా ముందు చిన్నగానే కనిపిస్తున్నాయి. సో తమ హీరోకి ఏదో కావాలి, ఒక అద్భుతం జరగాలి, ఇంకెవరికీ సాధ్యం కాని బ్లాక్ బాస్టర్ సాధించాలి. దానికి సమాధానం శివ రూపంలో దొరుకుతుందని ఫస్ట్ షో చూసిన వాళ్ళు బహుశా ఊహించి ఉండరు. సునామీ ఒక్కసారిగా విరుచుకుపడదు, దాని ప్రకంపనలు ముందుగా పసిగట్టలేం. వచ్చాక చూస్తూ ఉండటం తప్ప దాన్ని కంట్రోల్ చేయటం అసాధ్యం. శివ విషయంలో అదే జరిగింది. అమీర్పేట్ సత్యం, సికింద్రాబాద్ అంజలి, వరంగల్ జెమిని, నిజామాబాద్ నటరాజు, కర్నూలు ఆనంద్, కడప రాయల్, గుంటూరు మంగ, రాజమండ్రి కుమారి, గుడివాడ శ్రీబాలాజీ, ఇలా తెలుగు రాష్ట్రాల నలుమూలల ప్రతి సినిమా హాల్ నుంచి ఎక్స్ట్రాడినరీ రిపోర్ట్లు వస్తున్నాయి. మొదటి రోజు కన్నా రెట్టింపు సంఖ్యలో వారాలు గడిచే కొద్దీ టికెట్ల ఊచకోత కొనసాగుతూనే ఉంది. రికార్డులు బద్దలవుతూనే ఉన్నాయి. ఫస్ట్ డే చూసిన వాళ్ళు ఇంకోసారి చూసేందుకు మళ్ళీ మళ్ళీ బ్లాక్ టికెట్లు కొనాల్సి వచ్చింది. 22 కేంద్రాల్లో 100 రోజులు, 5 సెంటర్లో 155 రోజులకు పైగా ఈ అప్రతీహత జైత్ర యాత్ర కొనసాగుతూనే ఉంది. వెండి తెరకు మాస్ పేరుతో ఒక రకమైన మూస ఫార్ములాని నేర్పించిన సీనియర్ దర్శకులు శివాకి వస్తున్న స్పందన చూసి కొన్ని రోజులు నిద్రపోలేదు. ఇదేంటి, మేము ఏళ్ల తరబడి కష్టపడి పేర్చిన పడికట్టు సూత్రాల అడ్డుగోడల్ని ఒక యువకుడు స్టడీ క్యామ్ కెమెరాతో బద్దలు కొడతాడని వాళ్ళేమైనా కలగన్నారా? ఇక అక్కడి నుంచి శివ పేరుతో తెలుగు సినీ చరిత్రలో ఓ సువర్ణ అధ్యాయం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లోని ఎందరో కుర్రాళ్లలో పరిశ్రమ వైపు రావాలన్న కోరిక మొగ్గు తొడగటం మొదలైంది. నిజానికి శివలో కనీవిని ఎరుగని కథేమీ ఉండదు. కాలేజీలో రౌడీయిజానికి ఎదురు తిరిగిన ఓ విద్యార్థి బయటకొచ్చాక ఆ వ్యవస్థను నాశనం చేయటం కోసం తాను కూడా అదే మార్గంలో వెళ్ళటమే ఇందుకు మెయిన్ పాయింట్. వ్యక్తిని చంపటం కన్నా అతను అలా తయారు కావటానికి కారణమైన మూలాలను నాశనం చేయాలన్న అతని లక్ష్యం చివరికి పరిస్థితుల వల్ల దారి మారి శత్రువుని హత్య చేయక తప్పని స్థితికి తెస్తుంది.
వర్మ తన మ్యాజిక్ అంతా స్క్రీన్ ప్లేలో చూపించాడు. సాధారణంగా నాగార్జున రేంజ్ స్టార్ హీరోకి ఇంట్రో సీన్ అంటే అంచనాలు ఓ స్థాయిలో ఉంటాయి. కానీ ఇందులో అదేమీ ఉండదు. సింపుల్గా ఓ పుస్తకం చేతిలో పట్టుకొని మే I coming sir అంటూ క్లాస్లోకి వస్తాడంతే. తన సైకిల్ మీద కూర్చొని కో స్టూడెంట్ రెచ్చగొట్టేదాకా చెయ్యెత్తడు. అప్పటిదాకా కూల్గా అండర్ ప్లే చేసుకుంటూ వచ్చిన శివ క్యారెక్టర్తో ఒక్కసారి సైకిల్ చైన్ తీయించి జేడీ బ్యాచ్ వెనకాల కొట్టుకుంటూ పోయేలా చేయటం హీరోయిజంకి కొత్త డెఫినేషన్ రాసుకునేలా చేసింది. ఆ సీన్లో శివ ఒక్క మాట అనడు, ప్రిన్సిపాల్ దగ్గర మాత్రమే నోరు విప్పుతాడు. వర్మ మేధస్సు ఇలాంటి ఎన్నో సన్నివేశాల్లో అడుగడుగునా బయటపడుతూనే ఉంటుంది. సాధారణంగా తెలుగు సినిమాలో విలన్లకు ఒక గ్రామర్ ఉంటుంది. ఖరీదైన డెన్లు, మాసిపోని దుస్తులు, చుట్టూ మంది మార్బలం, మైసూర్ ప్యాలెస్ లాంటి పెద్ద కోట వగేరా వగేరా. రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్, సత్యనారాయణ ఇలా వీళ్ళందరినీ ఒకే తరహాలో చూసి చూసి మొహం మొత్తిన ఆడియన్స్కి భవానీ రూపంలో రఘువరన్ ఎక్కువ శబ్దం చేయకుండా చూపించిన క్రూరత్వం చాలా రోజులు వాళ్ళను వెంటాడిన మాట వాస్తవం. కోల్డ్ బ్లడెడ్ మర్డర్స్ అంటే ఏంటో వర్మ శివాతోనే పరిచయం చేశారు. ఇంటర్వెల్లో శుభలేఖ సుధాకర్ని చంపుతున్న ఎపిసోడ్లో రఘువరన్ అక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా మనకు ప్రతి క్షణం అతను గుర్తుకు వచ్చి ఒళ్ళు జలధరించేలా చేశాడంటే అది వర్మ డిజైన్ చేసిన పాత్రల తాలూకు ప్రభావం. భవానీ అనే పేరు వింటే చాలు అదేదో నిలువెల్లా వణికిపోయే రేంజ్లో ప్రాజెక్టు చేసిన తీరు అప్పటికే నటుడిగా ప్రూవ్ చేసుకున్న రఘువరన్కు ఉక్కిరి బిక్కిరి అయ్యే స్థాయిలో ఆఫర్లను తీసుకొచ్చింది. శివ కన్నా ఎక్కువ ప్రభావం భవానీనే చూపించాడంటే ఫ్యాన్స్కు నచ్చకపోవచ్చు, కానీ అదే వాస్తవం. శివకు కుదిరిన మరో ప్రధానమైన బలం తారాగణం. భవానీ పక్కన ఉండే నానాజీ పాత్రకు ముందు అనుకున్నది తనికెళ్ళ భరణిని కాదు. ఓ ఇద్దరిని అడిగి డేట్లు లేవనిపించుకునేసరికి ఇంకా విసుగొచ్చిన వర్మ డైలాగులు అద్భుతంగా రాసిన భరణినే చేసేయమని అడిగారు. ఊహించని విధంగా వచ్చిన అవకాశాన్ని ముందు వద్దనుకున్నా తర్వాత అది తనకు ఎంతో గొప్ప మేలి మలుపు అవుతుందో అంచనా వేయలేదు భరణి. హీరోయిన్గా అమల, ఆమె అన్నయ్యగా సాయి చంద్, శివ స్నేహితులుగా రామ్, జగన్, చిన్నా లాంటి కొత్త కుర్రాలను ఎంచుకున్నాడు. గడ్డంతో జేడిని చూశాక వేరే ఆప్షన్ పెట్టుకోలేదు. కోటను చిన్న పాత్రకు అడిగితే సంతోషంగా ఒప్పుకున్నారు. అన్నయ్యగా మురళీమోహన్ ఫిక్స్. ఇక గొల్లపూడి నిర్మలమ్మలను 2 నిమిషాలే ఇచ్చినా గానీ వాళ్ళు నో చెప్పలేదు. అన్నపూర్ణ బ్యానర్ మీద ఉన్న గౌరవం అది. రౌడీ బ్యాచ్ కోసం వర్మ ఏరి కోరి కొత్త మొహాల్ని తీసుకున్నప్పుడు అందరూ చెవులు కొరుక్కున్నారు. కానీ తెర మీద అవుట్పుట్ చూశాక నోళ్ళన్నీ గప్చు. నాగార్జున కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏదంటే శివ పేరు చెబితే అది అబద్ధమే అవుతుంది. అన్నమయ్యకు మొదటి స్థానం ఇవ్వాలి. శివ చేసే సమయానికి నాకు ఛాలెంజింగ్ అనిపించే గొప్ప పాత్రలు ఏవీ చేయలేదు. తనకంటూ కొన్ని బలహీనతలు ఉన్నాయి. డాన్సులు, భారీ సంభాషణలు పలికే విషయంలో చాలా మెరుగుపడాల్సి ఉంది. ఆ సమయంలో వచ్చిందే శివ.
వర్మ చాలా తెలివిగా తన కథలో హీరో పాత్రను నాగార్జున బాడీ లాంగ్వేజ్కి అనుగుణంగా మార్చుకుని గొప్ప ఫలితాన్ని అందుకున్నాడు. నటుడిగా కన్నా నిర్మాతగా ఈ కథను ఓకే చేసిన నాగార్జున ధైర్యానికి వీరతాళ్లు వేయాలి. సగటు హీరోలు ఇదేం సబ్జెక్ట్ అని అనుమానంగా చూసే శివ లాంటి కథలను ఫ్యూచర్ విజన్తో చూసే కథానాయకుడు కమ్ నిర్మాత కావాలి. ఆ విషయంలో నాగ్, అతని అన్నయ్య అక్కినేని వెంకట్లను మెచ్చుకోవాల్సిందే. స్క్రీన్ ప్లేతో మొదలుకొని షార్ట్ డివిజన్ దాకా వర్మ తీసుకున్న శ్రద్ధ ఏ విషయంలోనూ రాజీ పడనివ్వలేదు. నాగార్జున ఇచ్చిన స్వేచ్ఛ అలాంటిది. ఉదాహరణకు పాపని హాస్పిటల్కు సైకిల్ మీద తీసుకెళ్తున్నప్పుడు భవానీ మనుషులు కారులో వెంటపడతారు. మామూలుగా సాంప్రదాయ సినిమా పద్ధతులైతే ఒక పక్క స్టాండ్ వేసి పాపని దానిపై కూర్చోబెట్టి ఎంతమంది వచ్చినా శివ వాళ్ళ భరతం పట్టాలి. కానీ వర్మ చాలా ప్రాక్టికల్గా ఆలోచించాడు. శివకు ఆవేశం తెగువ ఎక్కువే, కానీ ఆ సీన్లో పరిస్థితి వేరు. ముందు అక్కడి నుంచి బయటపడాలి. తను ఏమాత్రం రిస్క్ చేసినా వాళ్లతో కలబడిన పాప ప్రాణాలకే ప్రమాదం. అందుకే పరిగెత్తి పరిగెత్తి బస్సు ఎక్కి పారిపోతాడు. ఇదేంట్రా శివ ఇలా బెదిరిపోయి తోక ముడిచాడని ప్రేక్షకులు నవ్వుకోలేదు. వాస్తవికతకు దగ్గరగా ఆలోచించిన వర్మ మేధస్సుకు మనసులోనే చప్పట్లు కొట్టారు. భవానీ రాత్రిపూట తన బ్యాచ్ మీదకు మనుషులను ఉసిగొలిపినప్పుడు శివ అతని ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇస్తాడు తప్ప చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఇక అక్కడికక్కడే వాళ్ళ తుప్పు రేగ్గొట్టాడు. అన్నయ్యకు తనకు గొడవలు ఉన్నాయనేలా భ్రమను కలిగించి ఆ కుటుంబాన్ని బయటకు కనిపించని రక్షణగా నిలుస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. శివ యువత మీద ప్రభావం చూపించిన మాట వాస్తవం. నిజంగానే వీధుల్లో కుర్రాళ్ళు సైకిల్ చైన్లు పట్టుకుని తిరగటం మొదలుపెట్టారు. ఒంటి చేత్తో చైన్ని ఊడబీకటానికి చూస్తే చర్మం లేచొస్తుంది కానీ చైన్ రాదని వర్మ పలు ఇంటర్వ్యూలో చెప్పాడు కూడా. ఈ విషయంలో సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నాడు. శివని పిచ్చిగా ప్రేమించిన కుర్రాళ్ళు చైన్ చేతిలో ఉంటే అదో ఫ్యాషన్గా ఫీల్ అయ్యేవారు. హింసని రక్తపాతం లేకుండా గ్లోరిఫై చేసిన తీరు చూస్తే వర్మ 3 దశాబ్దాల క్రితమే అంత అడ్వాన్స్డ్గా ఆలోచించాడా అనిపిస్తుంది. బహుశా తన వీడియో పార్లర్లో విపరీతంగా చూసిన ఇంగ్లీష్ సినిమాల ఎఫెక్ట్ కావచ్చు, లేదా అన్నపూర్ణ స్టూడియోస్లో సౌండ్ రికార్డిస్ట్గా పనిచేస్తున్న తండ్రి కృష్ణరాజు చూపించిన సినిమా వాతావరణము కావచ్చు. ఏదైతేనే కొత్త తరహా ఫిలిం మేకింగ్కి వర్మ చూపించిన దారిలో ఆ తరువాత పూరి జగన్నాథ్, తేజ, కృష్ణవంశీ లాంటి ఎందరో మేకర్స్ టాలీవుడ్ గర్వంగా చెప్పుకునే మైల్ స్టోన్స్ అందించిన గురువుకు తగ్గ శిష్యులు అనిపించుకున్నారు. ఇక ఇళయరాజా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. షూటింగ్ మొత్తం పూర్తయి రీ రికార్డింగ్ జరగకముందు కాపీ చూసుకున్న నిర్మాత అక్కినేని వెంకట్ మరో భాగస్వామి యార్లగడ్డ సురేంద్రకు ఏమీ పాలుపోలేదు. ఏంటి మరి ఇంత స్లోగా ఉంది, నాన్నగారి అభిమానులు ఒప్పుకుంటారా అని ఒకటే సందేహం. కానీ వర్మ ధీమాగా ఉన్నాడు. మాట ఇచ్చిన కీరవాణిని కాదని ఇళయరాజాని తీసుకున్నప్పుడే తన శివాకో వజ్రపు ఆభరణం వచ్చేసింది. ఇక నిశ్చింతగా ఉండటమే మిగిలింది. నిజంగానే మాస్ట్రో అద్భుతంగా చేశారు. ఏ సంగీత దర్శకుడైనా సవాల్గా ఫీల్ అయ్యే అవుట్పుట్ని చేతిలో పెట్టిన వర్మకేసి ఓ నవ్వు విసిరిన ఇళయరాజా తన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో నిర్మాతల పెదవులపై నవ్వులను శాశ్వతం చేశారు.
ఇది అర్థం కావాలంటే శివాను బీజిఎం లేకుండా కేవలం సౌండ్ అండ్ డైలాగ్స్తో వింటే అర్థమవుతుంది ఆయన ఎందుకు సంగీత జ్ఞానిగా నీరాజనాలు పొందుతున్నారు. బోటనీ పాట ఉంది, మ్యాటనీ ఆట ఉంది. పాట క్లాస్ మాసం తేడా లేకుండా నెలల తరబడి మారుమోగుతూనే ఉంది. అప్పటికీ ఇప్పటికీ వీరభక్తులు రోజు పాడుకునే హనుమాన్ చాలీసాలాగా ఈ పాట కాలేజీ స్టూడెంట్స్కి ఓ బట్టి పాటలా మారిపోవటం అతిశయోక్తి కాదు. గోపాల్ రెడ్డి ఛాయాగ్రహణం గురించి ఎంత చెప్పినా తక్కువే. చేంజింగులకు ఒక కొత్త ఒకాబులరీ రాసి చూపించారు శివాలో. శివ కేవలం ఒక 2.5 గంటల సినిమా మాత్రమే అయ్యుంటే ఇంతగా చెప్పుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. కొన్ని దశాబ్దాలుగా దాని తాలూకు ప్రకంపనలు ఇప్పటికీ మోడర్న్ ఫిలిం మేకర్స్ను ఆస్వాదిస్తున్నారంటే దాని మాస్టర్ పీస్ అనో లేక కల్ట్ క్లాసిక్ అనో అంటే సరిపోదు, అంతకు మించి పదాలను వెతుక్కోవాలి. అందులో ఒక డైలాగ్ ఉంది. భవానీ అంటాడు, శివ శివ శివ, వాడేమైనా దేవుడా? కాదు, శివ దేవుడు కాదు. తెలుగు సినిమాను ఓ మలుపు తిప్పేందుకు కంకణం కట్టుకున్న ఓ నవతరం మార్గ నిర్దేశకుడు శివ. ఇక్కడ చెప్పుకున్నంత గొప్ప స్థాయిలో ఇప్పటి యువకులకు కనిపించకపోవచ్చు. కానీ మనం ఇప్పుడు చదువుకున్న ఫిలిం మేకింగ్ అనే పుస్తకంలో బంగారు అక్షరాలతో మెరిసిపోతున్న పేజీలు కొన్ని తనవే. అందుకే శివ ఒక చరిత్ర, దానికి చెదలు పట్టదు, కాలదోషం ఉండదు.